ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రెన్యూర్ ఉండాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యమని, అందుగుణంగా తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తోందని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ తెలిపారు. నగరంలోని ఇరవై ఎనిమిది డివిజన్ అశోక్ నగర్ మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉదయం ఏడు గంటల నుంటే ఎమ్మెల్యే దగ్గుపాటి ఇంటింటికి వెళ్తూ ప్రజా సమస్యలు తెలుసుకున్నారు. చాలామంది డ్రైనేజీ సమస్యలు, గత ప్రభుత్వంలో ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్నా మాకు రాలేదన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ గత ఐదేళ్లలో ఏ ఒక్క పని జరగలేదన్న ఆవేదన ప్రజల్లో ఉందన్నారు. కానీ ఈ ఆరు నెలల్లో ప్రజలకు అభివృద్ధి, సంక్షేమ ఫలాలు అందిస్తున్నామన్నారు. పింఛన్లు, రేషన్ క్రమం తప్పకుండా అందుతోందని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. గత ప్రభుత్వంలో వేలాది మంజూరయ్యాయని గొప్పలు చెప్పారని, కానీ ఇప్పటివరకు ఒక్కరికి కూడా అందించిన దాఖలాలు లేవన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు తాజాగా ఎనిమిది వందల ఇళ్లు మంజూరయ్యాయని, వాటిని త్వరలోనే ప్రారంభిస్తామన్నారు. మరోవైపు ప్రతి ఇంట్లో చదువుకున్న వారికి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు వారే ఒక పారిశ్రామికవేత్తగా మారే అవకాశాల్ని ప్రభుత్వం కల్పిస్తోందన్నారు. ఇందుకోసం ఆరు ఇండస్ట్రీస్ పాలసీలు తీసుకొచ్చిందన్నారు. త్వరలోనే వీటి ఫలాలన్నీ చూస్తారని ఎమ్మెల్యే దగ్గుపాటి స్పష్టం చేశారు.
ఈరోజు మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఇరవై రెండు డివిజన్ అశోక్ నగర్లో పర్యటించడం జరిగింది. దీనిలో భాగంగా ఇక్కడ గత ప్రభుత్వంలో ఏమీ చేయలేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. మేము వచ్చిన ఈ ఆరు నెలల కాలంలోనే ఇంటింటికి పెన్షన్లు అయితే ఏమి, అలాగే రేషన్ అయితే ఏమి, ఎక్కడ ఏ లోటుపాట్లు లేకోకుండా సప్లై చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇక్కడ ఖచ్చితంగా వస్తున్నాయా లేదా అని వెరిఫికేషన్ కానీ మా పంచాయతీ, మా సచివాలయం సిబ్బంది, అలాగే మున్సిపల్ సిబ్బంది అంతా చెక్ చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఉండే డ్రైన్ డ్రైన్లు అయితే ఏమి, అలాగే ముఖ్యంగా హౌసింగ్ చాలామంది గత ప్రభుత్వంలో మేము అప్లై చేసాము, ఇంతవరకు మాకు ఎక్కడే కానీ ఒక హౌసింగ్ కానీ రాలేదని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఏ- ఏ- ఏవైతే ఇప్పుడు మా అర్బన్లో దాదాపు ఎనిమిది వందల హౌసెస్ రీసెంట్గా ఆ, మా ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ ఎనిమిది వందల హౌసెస్ కానీ ఇమీడియట్గా కట్టి గ్రౌండ్ అయ్యేటట్లుగా ఆ, చర్యలు తీసుకుంటామని చెప్పడం జరుగుతుంది. అలాగే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఇంటింటికి ఒక ఎంటర్ప్రైజ్ తయారు చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఆరు ఇండస్ట్రియల్ పాలసీస్ కానీ రిలీజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే మేము ఇంటి ఇంట్లో ఎవరైతే ఆ, చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఏం చేస్తున్నారు అంటే వాళ్ళకి ఏమన్నా ఆ, వాళ్ళు ఇండస్ట్రీస్ పెట్టే విధంగా ప్రోత్సహించడం కానీ జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.